హాయ్ అందరికీ నమస్తే అండి. జొన్న రొట్టెల విధానం ఎలా అన్నది మన వదిన చెప్తుంది. వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చినాం. చెప్పు వదిన.
జొన్నల రొట్టెలు, జొన్నలు పిండి పట్టుకురావాలి. పిండి పట్టించుకొచ్చినాక వేడి నీళ్ళల్లో ఉప్పు వేయాలి. ఉప్పు వేసి బాగా వేడి చేయాలి. వేడి చేసి కలపాలి. ఇట్లా
ఇట్లా పిండిని అయితే బాగా మసాజ్ చేసినట్టు బాగా కలిపి మంచిగా విసకాలండి పిండిని.
కలపాలి.
ఎంత మెత్తగా పిండి అయితే మనకు అంత బాగా వస్తుంది.
రొట్టె మంచిగా పలచగా వస్తుంది.
వదిన అయితే ఒకటి చేసింది. నేను ఈ పిండి ఇంకెలా కలపాలో చెప్తాను మీకు. ఇప్పుడు ఇది జొన్న పిండి అండి. మనం ఓన్లీ మామూలుగా జొన్న పిండి బాండిలో పోసుకొని హాట్ వాటర్లో మనం కొంచెం పొయ్యి మీద వాటర్ పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇవి వేడి చేసుకున్న నీళ్ళేనా వదిన? వేడి చేసుకున్న నీళ్ళేనంట.
కొంచెం
ఇట్లయితే పిండి మీద కొంచెం కొంచెం చల్లుకోవాలి. చల్లుకొని ఏంటంటే పిండిని బాగా ఇట్లా కలపాలి.
కలపాలి.
బాగా కలిపితే ఏంటంటే పిండి బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. అయినప్పుడు మనకేంటంటే ఇంకా జొన్న రొట్టెలు పగలకుండా సాఫ్ట్గా మంచిగా వస్తాయి అన్నట్టు.
అంటే వాటర్ ఒకటేసారి పోసుకోవద్దు, కొన్ని కొన్ని
రౌండ్గా వస్తుంది.
కొన్ని కొన్ని చల్లుకోవాలి.
చల్లుకుంటా పిసకాలి.
మనం బాగా పిండి కలుపుకుంటాం కదా, ఒకటేసారి పిండి కూడా కలిపి పెట్టుకోవద్దు. ఆ నీళ్ళు వేడిగా ఉన్నప్పుడు పిండి మీద చల్లితేనే సాఫ్ట్గా వస్తుంది అన్నట్టు.
వేడి నీళ్ళు ఎక్కువ పోయాలి.
వేడి నీళ్ళతోనే ఇవి అనేటివి చేయాలండి. చేయి వదిన చెయ్యి. ఇప్పుడు పిండి అయితే ఇలా కలపాలి. ఎలా చేయాలన్నది కూడా నేను చెప్తాను అండి. లాస్ట్ ఒక చపాతీ వేసేసి వస్తాయి ఇలా నేను. ఈ చపాతీలు కాదు, జొన్న రొట్టెలు మన గోధుమ పిండితో చేసేటి ఏమో.
చపాతీలు తినొద్దమ్మా, రొట్టెలే ఎక్కువ తినాలి.
రొట్టెలు తింటే ఆరోగ్యానికి మంచిది, బీపీకి, షుగర్కు,
షుగర్కు, బీపీ,
జ్వరం వచ్చినా కూడా రొట్టెలే తినాలి.
నా లెక్క లావు ఉన్న వాళ్ళు సన్నం కావడానికి.
ప్రతి ఒక్కరికైతే జొన్న రొట్టెలు చాలా మంచివి అండి. తినడం వల్ల ఏంటంటే మన బాడీలో ఏమైనా కొవ్వు పదార్థాలు ఉన్నా ఏది ఉన్నా కూడా కొవ్వును రాకుండా వస్తాయి. రొట్టెనైతే ఎంత కొడతా అంటే రొట్టె అంత సాగుతుంది అండి, రౌండ్గా మంచిగా వస్తుంది. రొట్టె చేయితోనే చేస్తారు అన్నట్టు, మనం కోలతో లాటిస్తాం కదా, అలా కాదు. ఇలా రొట్టెని కొట్టుకుంటూ
చెయ్యి.
కొట్టాలి.
ఇట్లా తింపాలన్నట. ఆ వదిన చేసే విధానం అయితే ఇదండి. మనం ఎంత కొట్టుకుంటే అంత దింపితే ఈ పీట ఎడల్పు అవుతుంది అన్నట్టు రొట్టె. ఇట్లా చేయాలన్నట. వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళు కష్టజీవులు, వ్యవసాయం చేసేటోళ్ళు ఇట్లనేనండి. రొట్టెలు చేసుకొని ఇంకనైతే చేను దగ్గరికి వెళ్తారు. సాయంత్రం వచ్చినాక కూడా మళ్ళీ అన్ని పనులు చేసుకొని ఇంట్లో పిల్లల్ని చూసుకొని మళ్ళీ రొట్టెల కన్నా కూర్చుంటారండి. అస్సలు యాష్టపడరు వాళ్ళు పని చేసి. ఇట్లా మనం ఒకటి ఏమంటే ఏ పో చేయమంటాం, కానీ వీళ్ళు చాలా కష్టపడతారు. ఇట్లాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేయండి మీరు. వీళ్ళ వ్యవసాయం ఛానల్ పేరు చెప్పు వదిన.
రమేష్ ఇంజమూరి.
రమేష్ ఇంజమూరి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.
ఇంజమూరి.
ఒక్కొక్క మెట్టు కష్టపడకుండా ఎక్కుతుర్రండి. ఇట్లాంటి వాళ్ళ కష్టం చేసే వాళ్ళకు సపోర్ట్ చేయండి, కష్టాన్ని గుర్తించండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకానైతే మొత్తం చపాతీలు అయినాక, చపాతీలు జొన్న రొట్టెలు అయినాక చూద్దాం.
ఇంకా ఈ రొట్టెలు చూద్దాం. ఇట్లా అవుతాయి.
వాటర్ వేసి కాలుతారు అది.
ఇంకటి ఎలా వేస్తావని చూపి. నేనైతే ఇది పిండి కలుపుతున్నా నేను చేయడానికే, నేను కూడా వేసి చూపిస్తాను.
నేను మా చెల్లె ఎట్లా చేస్తానో చూస్తానా, ట్రైనింగ్ తీసుకుంటాను నాకు రావు.
ట్రైనింగ్ తీసుకుంటుంది బిడ్డ.
మా చెల్లి ఇంకా ఈ రూట్లోనే వస్తున్నాం, వదిన వాళ్ళ రూట్లో. అందుకే నైట్ అయిపోయింది. 12ంటికి అయితే వదిన వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ స్టే చేసినామండి.
దేవుడు కలిపేసిండు మొత్తం.
శ్రీశైలం మల్లన్న అయితే వీళ్ళింటికి దారి చూపించిండు మా అన్న వదిన. నిజంగా చాలా అదృష్టవంతురాలు అని చెప్తా. ఎందుకంటే నాకు కన్నీళ్ళు వస్తే మా అన్నయ్యకు కన్నీళ్ళు వచ్చినాయి, అది నేను మర్చిపోలేంది. ఇంకా మా వదిన అయితే నా కోసం రొట్టెలు చేస్తుంది.
అవును.
జొన్న రొట్టెలు తింటే చాలా మంచిదండి. నేను కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే రొట్టె చేయడం అయిపోయిందండి. మనం చపాతీ అయితే ఇట్లా తీసి దాని మీద వేస్తాం కదా పెనం మీద. ఇప్పుడైతే అలా కాదండి, ఈ ప్లేట్ అయితే దీనిపైన పెట్టి ఇలా బోర్లు ఇచ్చింది. ఇప్పుడైతే వేస్తుంది. ఈ పిండి అంతా కూడా తీసేసుకోవాలండి.
ఏం కాదు, నీళ్ళకి వస్తుందమ్మా, నీళ్ళు జరుగుతుంది.
ఇట్లా ఇట్లా పిండి తీసేసుకుంటే బాగుంటుంది. ఇంకా రొట్టె అయితే వచ్చేసింది కదా, ఇంకో రొట్టెకైతే సిద్ధంగా చేసింది. ఈ రొట్టె నేనే చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు చేస్తా చూస్తా మరి, ఎందుకంటే అన్నీ నేర్చుకోవాలి.
చెయ్యి.
రాదు అంటే ఏది రాదు, మనం చూసి నేర్చుకుంటే అన్నీ వస్తాయండి. మనకు అందుకులే మనం చేయొద్దు అనుకుంటే ఏది రాదు. కొంచెం కష్టమే, కాకపోతే కానీ ఇష్టంగా చేయాలి. రొట్టె కొట్టుకుంటూ తింపితే ఏంటంటే రౌండ్గా వస్తుందంట, రొట్టె కూడా పగలకుంటుంటుందంట.
పిండి వేసుకో, పిండి వేసుకో.
పిండేయాల ఇగో ఇట్లా చపాతి అంటున్నా ఫ్రెండ్స్, చపాతి కాదు ఇది జొన్న రొట్టె.
చల్లుకో, ఎట్లా చూపచ్చు.
దీన్ని ఏంటంటే పిండి వేసుకొని చపాతీలా గుర్తుకొస్తున్నాయి నాకు.
చపాతి ఎక్కువ తింటుంది కదా, చపాతి
కాకపోతే ఇట్లా వేసుకుంటా ఇంకా మనం ఇది కొట్టాలన్నట, చాలా పెద్దగా అవుతుంది.
పీట ఎడల్పు అయితే
కాకపోతే నాకు కొంచెం తింపడం అత్తలేదు పర్ఫెక్ట్గా. ఒకసారి దింపవదినా నువ్వు, దింపడం కొంచెం కష్టంగా ఉంది.
అతుకుపోయిందమ్మా.
అతుకే బోలో సతీష్. కొంచెం ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ లేదు కదా. ఇప్పుడు పిండి వేస్తుంది అది నా కింద పిండి వేసి అయితే మళ్ళీ రొట్టెను కొడుతుంది.
ఇంకొంచెం
పిండి బాగా వేసుకోవాలన్నట, అప్పుడైతే రొట్టె అతుక్కపోదు అన్నట్టు.
ఇగో ఇక్కడ చూస్తే ఇగో
ఇట్లా అయితే
పిండి అడుగుకు కొంచెం ఎక్కువ వేయాలి వేసేటప్పుడు.
పిండి ఎక్కువ ఉంటే ఏంటంటే మనకు రొట్టె అనేది ఈజీగా తిరుగుతుంది. పిండి లేకపోయే వరకు ఏమవుతుందంటే అతుక్కపోతుంది. చూడండి ఇట్లయితే మొత్తం రొట్టె మనం ఎంత రొట్టెను కొడితే అంత పర్ఫెక్ట్గా వస్తుందంట.
వచ్చింది ఫస్ట్ రొట్టె, రొట్టె.
చూడండి నేనైతే మొత్తానికి రొట్టెలు నేర్చుకున్నా. మా ఆయన ఒక బిజినెస్ పెట్టిస్తాడు సాయంత్రం పూట రొట్టెలు అయితే చేస్తా ఫ్రెండ్స్. ఏం పని చేస్తలేవు అని తిడతాడు. ఇక అందుకే మా వదిన దగ్గరికి వచ్చిన నేర్చుకున్నా. సిటీలా ఒక్క ఇంత చపాతి దాదాపు 40 రూపాయలు ఉంటుందండి అమ్ముతే జొన్న రొట్టెలు.
అవును,
కాకపోతే అలా ఇంకా బియ్యం పిండి కలుపుతారు, ప్యూర్ ఉండదు. కాకపోతే రొట్టె అయితే మొత్తానికి చేసిన నేనైతే.
చేసింది.
ఇంకొక రొట్టె కూడా చేస్తా. ఇక రోజు ఆయన రొట్టెలే. ఓకే ఫ్రెండ్స్, రొట్టె అయితే కంప్లీట్ చేసిన.
రొట్టెలే అన్ని రొట్టెలు జొన్నలు తెచ్చి
అక్కడ రొట్టె కూడా అయింది. రొట్టె తీసి కూడా నేనే చేస్తా. ఏది
జొన్నలు తెచ్చుకొని పెట్టుకున్నది మా చెల్లె ఇంట్లో.
ఇట్లయితే మనము కూరలు ఇచ్చుకోవాలి.
ఏది మీద
ఈ పిండి కూడా ఉంచుకోవద్దండి, నేనైతే పిండి కూడా తీసిస్తా. ఇప్పుడైతే రొట్టె వేస్తున్నా చూడండి.
ఇది ఇట్లానే వేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వాటర్తోని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా చేస్తే ఏమైతుందంటే రొట్టె పిండి ఉంటుంది కదా, ఈ వాటర్తోని ఆ రొట్టెకి పట్టేస్తుంది మొత్తం. ఇప్పుడైతే రొట్టె ఒక సైడ్ కాలాలి మొత్తం. కాలినాక తిప్పుకోవాలి.
తర్వాత మళ్ళీ
అంతలోపు ఇంకోటి చేస్తా నేను.
దీనికి తుడుస్తుంది.
మరి అది ఏదైనా ఇప్పుడైతే మనం వాటర్ పెట్టినాం కదండి. చపాతీలకైతే అందరు ఏం చేస్తారంటే ఆయిల్ వేస్తారు రెండు సైడ్లా. కాకపోతే మనం వాటర్ అయితే ఒక సైడ్ ఇట్లా వేసినాక వాటర్తోనే మనం రుద్దినాం కదా, కాటన్ క్లాత్ ఉంటే ఇంకా వాటర్లో ముంచి అంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. వితౌట్ ఆయిల్ అన్నట్టు. ఆయిల్ అయితే తిందది, ఆయిల్ లేకపోతే తింటేనే మంచిది కదా. షుగర్ కానీ బీపీకి కానీ ఇంకా జ్వరం వచ్చినప్పుడు తింటే కానీ జొన్న రొట్టె అనేది చాలా బలం. గతంలో మా అమ్మ నాన్న కాకుండా మా నాన్నమ్మ వాళ్ళైతే అంబలు తాగి జొన్న రొట్టెలు తినే బతికిండ్రంట వాళ్ళు. చాలా రోజులు బతికిరు వాళ్ళు, 80-90 ఏళ్ళు బతికిరు. మనం 50 ఏళ్ళు కూడా బతుకుడు కష్టమే. ఇట్లాంటి తిండి తినడం వల్ల కొంచెం బాడీ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు అన్ని మందు పదార్థాలు మనం తినేదంతా కెమికలే ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా మందు లేని తయారు కాదు. కాకపోతే జొన్నలు అయితే ఒకప్పుడు ఇట్లా చల్లితే మొలిసేటి, ఇంకా నాకు తెలిసినంత వరకు ఇట్లా చల్లితే మొలిసి కంకులు పెట్టేటి, దానికి ఏం కూడా మా డాడీ అయితే మందు వేయకపోయేది. ఓకేనండి, జొన్న రొట్టెల విధానం అయితే ఇట్లా మొత్తానికి నేర్చుకున్నా. మీరు కూడా ఎవరైనా కంపల్సరీ జొన్న రొట్టెలు చేసుకుని తినండి. ఓకేనా? మరి ఇంకొకటి కూడా మనం చేద్దాం.
ఒకటి
ఇది చేసే ముందు అయితే బాగా పిండి తీసుకున్నా కదా, ఇప్పుడైతే మంచిగా పిండి వేసుకోవాలి. ఒత్తుగా పిండి వేసుకొని అయితే ఫస్ట్ మనం ఇట్లా అనాలి.
ఇట్లా షార్ట్ తీయాలి.
చేసిన రొట్టెలు అన్నీ ఇవ్వండి. అయ్యే రొట్టె అయితే ఇది. ఇక రొట్టెలు అయితే ఇట్లా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇవి ఎట్లా అంటే చికెన్ సూపులు అద్దుకొని తింటే మస్తు ఉంటాయండి రొట్టెలు అయితే. చిన్నప్పుడు మా అమ్మ చేసేది.
మామిడికాయ చట్నీ, మామిడికాయ చట్నీ కూడా బాగుంటుంది.
ఇంకా పప్పులో కూడా అండి, ముద్దపప్పు చికెన్ సూపులా, ఇంకా మామిడికాయ తొక్కు ఉంటుంది అందరూ తెలుసు కదా పికిల్స్, అలా తింటే చాలా బాగుంటాయి చపాతీలు అయితే. మీ అందరికి కూడా నేను కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. నేనంటే ఉప్పు వేసుకుంటేనే ఉప్పుతోనే ఈ టేస్ట్ ఉంటాయండి. కొంచెం వీలైతే జీలకర్ర కూడా వేసుకోవాలి. మొత్తానికి అయితే చపాతీలు అంటున్నా ఫ్రెండ్స్ ప్రతిసారి కాదండి, జొన్న రొట్టెలు అండి. పర్ఫెక్ట్గా వేసి నేర్చుకున్నా. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. మా వదిన వాళ్ళతోనైతే ఇంకా ఉన్నా. మీ ఛానల్ పేరు చెప్పు వదిన.
రమేష్ ఇంజమూరు.
రమేష్ ఇంజమూరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంజమూరు.
ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
Bye bye, Tata.